Audio Jungle.
BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. తాడిపత్రి పట్టణంలోని గౌతమ్ మోడల్ స్కూల్ నందు ఆదివారం కరాటే బెల్ట్ గ్రేడింగ్ టెస్టు విద్యార్థులకు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Tadipatri rural CI Sivagangadhar Reddy, HP gas dealer Oblesh, karate master D Prabhakar, Haseena, Srinivasulu Reddy విద్యార్థులు పాల్గొన్నారు.
బెల్ట్ టెస్ట్ నిర్వహిస్తున్న సందర్భంగా శ్రీనివాస్ రెడ్డి కరాటే మాస్టరు ప్లస్ మంగళగిరి నుంచి ప్రభాకర్ గారు, ఇంకా హసీనా మేడం మరియు వాళ్ళ స్టాఫ్ అందరితో కలిసి ఈరోజు బెల్ట్ టెస్ట్ నిర్వహించి స్టూడెంట్స్ అందరినీ సెలెక్ట్ చేసి వాళ్ళకి బెల్ట్ సర్టిఫికేట్స్ ఇష్యూ చేయడం జరిగింది. కరాటే అనేది మనకి ఆత్మరక్షణతో పాటు మనకి చదువుకు, అదేవిధంగా వాళ్ళ ఫ్యూచర్ కూడా చాలా ఉపయోగపడే గేము. దాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటూ తాడిపత్రి రూరల్ ఇన్స్పెక్టర్ అయిన శివగంగాధర్ రెడ్డి అయిన నేను తాడిపత్రి ప్రజలందరికీ వాళ్ళ పిల్లల్ని కరాటే విభాగంలో చేర్పించి మంచి ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళవలసిందిగా కోరుతున్నాను.
ఈ కరాటే స్కూల్ శ్రీనివాసరెడ్డి గారు ఎంతో చాకచక్యంగా నిర్వహిస్తున్నారు. మరి పిల్లలు కూడా పొద్దున్నే వచ్చి ఆ యొక్క కరాటే స్కూల్లో వారు ఇస్తున్నటువంటి ట్రైనింగ్లో పాల్గొని ఎంతో చాకచక్యంగా పిల్లలందరూ నేర్చుకుంటున్నారు. ఈ కరాటే అనేది ఎంతో ఉపయోగపడుతుంది వారికి భవిష్యత్తులో. వారికి ఆత్మ సంరక్షణతో పాటు మంచి ఆరోగ్యాన్ని వారు జీవితంలో డెవలప్ చేసుకోగలుగుతారు. మరి అంతేకాకుండా మిగతా ప్రజానికం కూడా ఈ యొక్క కరాటే యొక్క ఉపయోగాలు తెలుసుకొని అందరూ మీ యొక్క చిన్నారి పిల్లలను, మీ పిల్లలను అందరినీ మీ యొక్క కరాటే స్కూల్లో నేర్పించి ఒక క్రమశిక్షణగా జీవితంలో వారు మంచిగా పైకి వస్తారని, ఈ కరాటే నేర్చుకోవడంతో పాటు క్రమశిక్షణ నేర్చుకొని మంచి భవిష్యత్తును వారు పొందుతారని ఆశిస్తూ ఇక స్కూల్ నడిపిస్తున్నటువంటి శ్రీనివాసరెడ్డి సార్ గారికి ఈ యొక్క సర్టిఫికేట్స్ను, బెల్ట్స్ను వాళ్ళకి ప్రదానం చేయడానికి వచ్చినటువంటి ప్రభాకర్ మాస్టర్ గారికి, హసీనా మేడం గారికి మరియు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన రూరల్ సిఐ శివగంగాధర్ రెడ్డి సార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ప్రభాకర్ మాస్టర్, హసీనా మేడం.
ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మాకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
తాడిపత్రిలో కరాటీ బెల్ట్ టెస్ట్ నిర్వహించడం జరుగుతుంది. దీనిలో భాగంగా బ్లాక్ బెల్ట్ టు బ్రౌన్ టు బ్లాక్ వెళ్ళడం జరిగిందనమాట. అలాగే ఇక్కడ ఈ యొక్క టోర్నమెంట్స్కి కానీ వాటికి కానీ వెళ్ళడం వల్ల ఈ సర్టిఫికెట్స్ అట్లాంటివన్నీ కూడా స్పోర్ట్స్ కోటాలో 2 టు 3% వరకు పెంచడం జరిగింది. దీనివల్ల జాబ్స్కి వాటికి సర్టిఫికెట్స్ అన్నీ కూడా ఉపయోగపడతాయని తెలియజేయడం జరిగింది. కరాటీతో పాటు ఈ ప్లేస్లో అలాగే జూడో, బాక్సింగ్ ఇవి కూడా నేర్పించడం జరుగుతుంది అనమాట. తాడిపత్రి వాసులు ఈ యొక్క దీన్ని గమనించి పేరెంట్స్ వారి వారి పిల్లలకి ఈ నేర్పించవలసిందిగా కోరుతున్నాను. Thank you.